నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోనే నలభై తొమ్మిదవ డివిజన్ సుబ్బారెడ్డి తోట ప్రాంతంలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ నారాయణ సమక్షంలో పలువురు యువత మహిళలు టీడీపీ తీర్థం కొచ్చుకున్నారు మాజీ కార్పొరేటర్ కపిరి శ్రీనివాసులు ఆధ్వర్యంలో నారాయణ యాదవ్ మిత్ర బృందం టీడీపీలో చేరారు పార్టీలో చేరిన వారందరికీ డాక్టర్ పొంగూరు నారాయణ కండువా కప్పి ఆహ్వానం పలికారు టీడీపీని బలోపేతం చేస్తూ యువత మహిళలు పార్టీలో చేరటం సంతోషంగా ఉందని అన్నారు టీడీపీలో చేరిన వారందరికీ సముచిత స్థానం కల్ భరోసా ఇచ్చారు వైసీపీ అరాచక పాలనను వెళ్లగొట్టేందుకు సైకిల్ గుర్తుపై ఓటేసి టీడీపీని గెలిపించాలని ఆయన కోరారు టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామని నెల్లూరును స్మార్ట్ సిటీగా తీర్చిదిద్దుతామని హామీ ఇచ్చారు నెల్లూరును స్మార్ట్ సిటీ చేస్తా ఈ సందర్భంగా సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరి నారాయణ మాట్లాడుతూ అరాచక పాలన చేస్తున్న వైసీపీని ప్రజలే రిజెక్ట్ చేశారన్నారు డెవలప్మెంట్ లేకపోతే రాష్ట్రాభివృద్ధి జరగదని చెప్పారు రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలంటే అది ఉన్న నేత టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమవుతుందని చెప్పారు టీడీపీ ప్రభుత్వంలో చేపట్టిన అభివృద్ధిని ప్రజలంతా చూశారని తెలిపారు నెల్లూరును స్మార్ట్ సిటీ దిశగా తీర్చిదిద్దాలని ఎన్నో అభివృద్ధి సంక్షేమ పనులను చేపడితే వైసీపీ ప్రభుత్వ పాలనతో ఆ పథకాన్ని నిరుపయోగంగా మార్చారని మండిపడ్డారు ప్రజాదరణతో రానున్న ఎన్నికల్లో అధికారం చేపట్టబోయే టీడీపీ ప్రభుత్వంలో పెండింగ్ లో ఉన్న పనులన్నీ పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు నెల్లూరును స్మార్ట్ చేస్తానని భరోసా ఇచ్చారు సైకిల్ గుర్తుపై ఓటేసి టీడీపీని గెలిపించాలని ఆయన ప్రజలను కోరారు డెవలప్మెంట్ వైఎస్ఆర్ సిరోజు పరిపాలన రాజకీయ పరిపాలన కింద అందరూ రిజిక్ట్ చేశారు ఎవ్వరు కూడా ఒక్కరంటే ఒక్కరు కూడా ఈరోజు ఆ పార్టీ సపోర్ట్ చేయటంలో కారణం ఏంటంటే డెవలప్మెంట్ లేదు యువత మీ పిల్లలకి ఉద్యోగాలు రావాలంటే ఇంక రావు రాబోయే ఇరవై సంవత్సరాలు ఇంటి కదేగా ఇంకొక సంవత్సరం ఇంకొక ఐదు సంవత్సరాలు కంటిన్యూ అయితే రాబోయే ఇరవై సంవత్సరాలు ఎవరికి ఉద్యోగాలు ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో ఉద్యోగాలే ఉండవు కాబట్టి డెవలప్మెంట్ కావాలా డెవలప్మెంట్ కావాలంటే ఒక్క నాయకుడే నారా చంద్రబాబు నాయుడు గారు అది ప్రజలందరూ ఈరోజు గ్రహించారు పార్టీకి బాగా అందరూ సపోర్ట్ చేస్తున్నారు మీ అందరూ కూడా సపోర్ట్ చేయండి ఖచ్చితంగా మన నెల్లూరుని ఒక మంచి స్మార్ట్ సిటీ మీ అందరికీ తెలుసు నెల్లూరులో అండర్ గ్రౌండ్ స్టోరేజీ ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అయింది నలభై మూడు వేల మందికి ఇళ్ళు కట్టించాను అవి కూడా ఇంకా ఎవరైనా పెండింగ్ లో ఉన్నాయి అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ సంగం బ్యారెన్స్ తీసుకొచ్చాం ఈ విధంగా అనేక కార్యక్రమాలు చేసాం మీకు అందరికీ తెలుసు దీన్ని నేను ప్రత్యేకంగా కళ్ళ ముందు పడుతున్నాయి తెలుగుదేశాన్ని గెలిపించండి ఖచ్చితంగా ఆ పనులని కంప్లీట్గా ఏదైతే పెండింగ్ ఉన్నాయో అవన్నీ కంప్లీట్ చేసుకొని నెల్లూరుని ఒక మంచి స్మార్ట్ సిటీగా తయారు చేసుకుంటాం మాకు ఒక్క కార్యకర్త లేని పరిస్థితిలో ఇప్పుడు దాదాపు యాభై మంది కార్యకర్తలు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ చేరారు వీళ్ళు రేపు ఎలక్షన్ టైం కి ఉన్న ప్రాంతంలో సగం మంది రేపు తెలుగుదేశం పార్టీ చేయలే పరిస్థితి ఉండదు అని చెప్పి నేను తెలియజేస్తున్నా మీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా ఎలాంటి కష్టం ఉన్నా మీకు అందుబాటులో ఉండి మీ పేదల కష్టాలు తీర్చడానికి నేను గానీ కాజల భాష కాని రేవతి కానీ సాధికం ఉన్న రైతులు అందరం కలిసి మేము పోరాడతామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను